హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. మనం హ్యూమన్ బాడీలో స్కెలిటల్ సిస్టమ్ గురించి తెలుసుకున్నాం. స్కెలిటల్ సిస్టంలో డిఫరెంట్ బాడీ పార్ట్స్ గురించి తెలుసుకున్నాం. అలాగే మనం బోన్ గురించి, బోన్ యొక్క ప్యాథాలజీ, బోన్ లో ఏమేమి డిసీజ్లు వస్తాయి, osteoporosis, osteomalacia, bone tumour, avascular necrosis, అలాగే ఆస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్టా, డిఫరెంట్ డిసీజుల గురించి తెలుసుకున్నాం. అలాగే వాటిని తెలుగులో ఏమంటారో తెలుసుకున్నాం. వాటి ప్యాథాలజీ, వాటిని డయాగ్నోసిస్ ఎలా చేయాలి, అలాగే ఆ డిసీజులు తగ్గడానికి మన లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, అవన్నీ తెలుసుకున్నామండి లాస్ట్ వీడియోస్ లో. సో నెక్స్ట్ స్కెలిటల్ సిస్టమ్ లో బాడీ పార్ట్ వచ్చి టెండాన్. దాన్ని తెలుగులో స్నాయువు అంటాం. టెండాన్ అంటే ఒక tissue that connects muscle to bone. రెండు మజిల్ బోన్ రెండు అతుక్కోవాలి అంటే ఒక టిష్యూ కావాలి, దాన్నే టెండాన్ అంటాం. డిఫరెంట్ టెండాన్స్ వచ్చి ఎచిలిస్ టెండాన్, అలాగే patellar tendon, rotator cuff tendon, biceps tendon, ఇవి డిఫరెంట్ టెండాన్స్ అనమాట. సో టెండాన్స్ కూడా మనకి డిసీజ్లు వస్తాయి. టెండైనైటిస్, టెండైనోసిస్, అలాగే టెండాన్ రప్చర్, టెనోసైనోసైటిస్. సో ఇవి టెండాన్ గురించి. సో వీటి గురించి ఇంకా ఎలాబరేటెడ్ గా నెక్స్ట్ వీడియోస్ లో తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.